ఇండియాలో కరోనా కేసులు పెరుగుతున్నాయి. కేంద్ర రాష్ట్రాలకు అలర్ట్ జారీ. దేశంలో మళ్లీ కరోనా కేసులు పెరుగుతున్నాయి. రెండు కొత్త వేరియంట్లు కూడా గుర్తించబడ్డాయి. ముఖ్యంగా కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. కేరళలో అత్యధికంగా 200కు పైగా కరోనా లక్షణాలు ఉన్నవారు గుర్తించబడ్డారు. మాస్కులు తప్పనిసరి చేశారు. ముంబైలో ఈ నెలలో 95 కేసులు నమోదవడం ఆందోళన కలిగిస్తోంది. ఢిల్లీలో కూడా 24 గంటల్లో 23 కేసులు నమోదు అయ్యాయి. ఉత్తరప్రదేశ్, తమిళనాడులోనూ కేసులు పెరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా కరోనా కలవరం కనిపిస్తోంది. తెలంగాణలో తొలి కేసు, విశాఖ, కడపలో కూడా కొద్దిపాటి కేసులు నమోదు అయ్యాయి. వైద్య శాఖ మంగళవారం జీజీహెచ్లో కరోనా ప్రత్యేక వార్డు ఏర్పాటు చేసింది. కేంద్రం అన్ని రాష్ట్రాలకు అలర్ట్ జారీ చేసింది. ఆసుపత్రులను ముందస్తుగా సిద్ధం చేయాలని సూచించింది. అయితే చాలా మంది స్వల్ప లక్షణాలతోనే ఇంట్లోనే చికిత్స తీసుకుంటున్నారని, భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది.